హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, మేము మధ్యాహ్నము ఫంక్షన్కి వెళ్ళినామన్నమాట. ఇంకా మార్కెట్ ఏరియా నుండి వెళ్తున్నాం. మధ్యలో దారిలో వినాయకులు ఎన్ని ఉంటే అన్నీ చూస్తూ వెళ్తున్నాం అనమాట. మా టీటు బాబుకి హాలిడే కదా, సో అందుకోసమని ఫెస్టివల్ ఉండే ముస్లిం వాళ్ళది, దానికోసం హాలిడే ఇచ్చిండ్రు. ఇంకా ఫంక్షన్కి మా టీటును కూడా తీసుకెళ్తున్నాను. ఇక్కడ మార్కెట్ ఏరియాలో మస్జిద్ ఉంటుంది అనమాట. అక్కడ కొంచెం రష్ ఉంది. సో మెయిన్ రోడ్ నుండి రష్ ఉంటుంది అని చెప్పేసి మేము ర్యాపిడో బుక్ చేసుకుంటే ఆటో అవుతుంది, అట్లా తీసుకెళ్తే ఇక్కడ కూడా మార్కెట్ దగ్గర ఫుల్ రష్ అనమాట. ఇదేమో నేను చదివిన స్కూల్ అనమాట, ఒకటి నుండి ఫిఫ్త్ వరకు. ఆ స్కూల్ ముందు నుంచి తీసుకెళ్తా ఉన్నారు. ఆ తర్వాత ఇంకా మా హై స్కూల్ వచ్చింది, అది కూడా హై స్కూల్ అనమాట. ఇది గర్ల్స్ హై స్కూల్ ఆ గేటు. సో అంతకుముందు నేను ఒకసారి ఫొటోస్ కూడా పెట్టినాను నేను అక్కడ స్కూల్లోకి వెళ్ళి. ఇంకా వినాయకుడు మాత్రం దారిలో మొత్తం మండపాలు అవన్నీ తీసేసి పెట్టిండ్రు అనమాట. ఓన్లీ వినాయకుడిని మాత్రమే ఉంచిండ్రు, ఉంచేసి అట్లా పెట్టేసిండ్రు అనమాట. ఇంకా రెడీ చేయడానికి మధ్యాహ్నం మొత్తం ఇది రామాలయం అనమాట. సో చిన్నప్పుడు నేను మా నాన్నతోని వెళ్ళేదాన్ని, అదొకటే రామాలయం అప్పుడు. ఇంకా ఇదేమో పబ్లిక్ గార్డెన్ ఏరియా, శంఖం. నైట్ అయితే కొంచెం లైట్స్ అవి ఆన్ అయితే వాటర్ పడుతూ ఉంటుంది. ఇంకా నయీం నగర్లో ఫంక్షన్ అనమాట. ఇంకా ఫంక్షన్కి అటెండ్ అయినాము. మా ఇంటి ఎదురుగా ఉంటుంది తను. ఇంకా వాళ్ళ మన్మరాలది బర్త్డే అనమాట. సో వెళ్ళినాం నేను మా సరిత. అంతకుముందే మా వీధిలో వాళ్ళందరూ వెళ్ళిండ్రు, ఇంకా మేమైతే లాస్ట్కి వెళ్ళినాం అనమాట. గణేష్లను సాగనంపే టైం అయింది కదా మన గణేష్ని. ఇంకా ఫస్ట్ అయితే మాకు ఇట్లా చప్పుడు తీసుకొచ్చి మా ఏరియా మొత్తం, అంటే మా వినాయకుడు పెట్టిన ఏరియా మొత్తం తిరుగుతారనమాట చప్పుడుతోనే డ్యాన్సులు చేసుకుంటా ఒక రెండు గంటల ముందు. సో దాన్ని బట్టి మేము రెడీ కావాలన్నమాట. కొంచెం ఈసారి చప్పుళ్ళు ఏం బాగాలేవు చప్పుళ్ళు. సో ఎప్పుడైతే ఫుల్గా ఉంటే కొంచెం తక్కువ తెచ్చిండ్రు వీళ్ళు, ఏం పెద్ద డ్యాన్సులు చేయట్లేదు ఏరియా అందుకే డైరెక్ట్. ఇంకా ఇక్కడ నేను ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చినాక మా వినాయకుడు ఎట్లా ఉన్నాడో చూద్దామని చెప్పేసి ఒక బిట్టు పెట్టినా అనమాట. అట్లా డ్యాన్స్ చేసినామని చెప్పి తర్వాత అంతా మ్యూజిక్ అదంతా తీసేసినాను. ఇంకా మా వినాయకుడు కూడా ముస్తాబ్ అవుతున్నాడు అనమాట. అన్నీ తీసేసి పందిరంతా తీసేసి ఉంచేతోని రెడీ అయింది అనమాట. ఇంకా సాంగ్స్ అయ్యి ఎందుకని చెప్పేసి నేను ఓన్లీ వాయిస్ ఇస్తున్నాను అనమాట. మా బొమ్మల వేప చెట్టు ముందర డ్యాన్స్లు అనమాట ఇవన్నీ. సో సో కొబ్బరికాయలు కొబ్బరికాయలు కొడుతున్నారు అందరూ. ఫస్ట్ వచ్చిన రోజు ఇష్టం ఉన్న వాళ్ళు కొడతారనమాట. అప్పుడు కూడా వినాయకుడిని అంతా తిప్పుకుంటూ తీసుకొస్తారు పెట్టేటప్పుడు. ఇంకా ఇంకా ఒక్కొక్కరు ఇంటికి ఒకరు వచ్చి వాళ్ళ ఇష్టం అనమాట, కొబ్బరికాయలు కొడుతుంటారు ఎవరికి వాళ్ళు. చాలామంది ప్రతి ఒక్కరు కొడతాము. ఇంకా నీళ్ళు పోసి బిందెతోని కొబ్బరికాయలు కొట్టి హారతి ఇచ్చుకుంటాం అనమాట. ఇంకా అందరం ఇంకా పిల్లలంతా రెడీగా ఉన్నారు డ్యాన్సులు చేయడానికి. ఇంకా ఇంకా మా రాణి అయితే గ్రీన్ శారీ కట్టుకున్నది, డ్యాన్స్ కోసం రెడీగా ఉన్నది అనమాట. కాకపోతే ఆ డ్యాన్స్లు అవి అన్నీ షార్ట్ వీడియో పెట్టినాను నేను. ఇంకా ఇందులో మాత్రం ఒకటి రెండు స్టెప్లు వేస్తుంది అంతే ఉందన్నమాట, ఎక్కువ పెట్టలేదు. ఇంకా రేవతి కూడా టెంకాయ కొట్టేసింది, దండం పెట్టేసింది. ప్రతి ఒక్కరూ కొడతామన్నమాట టెంకాయలు తీసుకొచ్చుకొని వెళ్ళేటప్పుడు. ఫస్ట్ రోజు కూడా కొడతామన్నమాట. ఇక పాపలు చూడు డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా రే మా రేణుక కూడా రెడీగా ఉన్నది డ్యాన్స్ చేయడానికి. కాకపోతే ఎవరికి అవకాశం రాలేదు చేయడానికి. ఇంకా శోభకు కూడా నీళ్ళు పోసింది. ఈసారి వినాయకుడు ఇట్లా ఉన్నాడు అనమాట, తబలా అవును వీణ పట్టుకొని చాలా బాగుంది. కాకపోతే ఏమి ట్రాక్టర్కు అలంకరణ అది ఏమి చేయలేదన్నమాట. ఫస్ట్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి కాసేపు నినాదాలు చేసిండ్రు జెండా పట్టుకొని. చాలా బాగుంది సౌండ్ అది. ఇంకా పెట్టకుండా నేను వాయిస్ ఇస్తున్నాను ఎందుకని చెప్పేసి ఇట్లా. సో మొత్తము అందరూ అక్కడ ఉండి ఫస్ట్ కాసేపు అది చేసి ఈలోపు టెంకాయలు కొట్టడం అయిందనమాట. అందరూ రెంట్కున్న వాళ్ళు ఓనర్స్ అందరూ కలిసి ప్రతి ఒక్కరు టెంకాయలు కొట్టేసిండు అనమాట. ఇంకా ఈవిడే అనమాట విగ్రహదాత. ఇంకా మరి ఆమె డ్యాన్స్కి రెడీగా ఉన్నది. ఫస్ట్ వీళ్ళైతే చేస్తున్నారు మగపిల్లలు, మేము చేస్తామని వీళ్ళు వీళ్ళకి ఛాన్స్ ఇవ్వలే, వాళ్ళే చేసిండ్రు. ఇంకా కొంచెం అట్లా డ్యాన్స్ చేస్తే ఒకటి నేను చిన్న షార్ట్ వీడియో పెట్టినాను. ఇంకా తర్వాత అక్కడ ఉండడం ఎందుకులే మగపిల్లలు చేసుకున్న చేసుకొని మనమైతే బయటకు వెళ్ళి చూద్దామని చెప్పేసి మేము ఇట్లా మా కార్నర్ దగ్గరకు వచ్చినాం అనమాట. మా ఏరియాకి జూనియర్ కాలేజ్ ఏరియా రుచి హోటల్ అనమాట సెంటర్. అక్కడ కూర్చున్నాం అనమాట, గద్దెల మీద కూర్చొని చూస్తున్నాం అనమాట. ఒక్కొక్కటి శకటాలు పోతున్నాయి చూడండి, చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుంది అనమాట. జై శ్రీరామ్ మోడల్లో వినాయకుడు. ఇంకా ఈయనేమో ఈయన ఒక టైప్ అనమాట. ఏంటి ఒక నాన్న ఉన్నాడు కానీ వాళ్ళు అమ్మలేదు. శివయ్య ఉన్నాడు, తలలో సుబ్రహ్మణ్యం ఉన్నాడు, చాలా బాగుంది. అందరు దేవతలు ఉన్నారు కానీ మన పార్వతమ్మ వారు లేరు. జాగ్రత్తగానే చూసినాం అయితే కనిపించలేదు. సో ఇది టైలర్ స్ట్రీట్లో వినాయకుడు అనమాట. చాలా బాగా పెడతారు, భోజనాలు అవి బాగా పెడతారు, చాలా చాలా ఖర్చు పెడతారు అనమాట ఇక్కడ వీళ్ళు. సో చాలా బాగుంటుంది విగ్రహము. అంత రష్ ఏరియా అయినా ఒక పక్కకు పెట్టేస్తారు, ప్రోగ్రామ్స్ అవి బాగా చేస్తారనమాట. ఇంకా మేము అక్కడ నుంచి అట్లా చౌరస్తాకి వెళ్ళి ఈ వినాయకుడిని కూడా చూసుకొని చూడండి ఇక్కడ. సో తర్వాత ఇక మేము వచ్చేసినాము. వచ్చేసి ఇక్కడ మా స్టేడియంలో వినాయకుడు అనమాట.
ఎప్పుడు కానీ ఇక్కడ డ్యాన్సులు చేస్తారు స్టేడియం వినాయకుడి ముందర. మా డాలి కూడా చిన్నప్పుడు స్పోర్ట్స్ కదా, జిమ్నాస్టిక్ హాస్టల్లోనే ఉండేది. తను తొమ్మిది సంవత్సరాలు ఉంది. ఇంకా అట్లా వాళ్ళ ఇంకో నేను నన్ను చూడగానే సో డ్యాన్స్ చేయాలి మనం, వినాయకుడు వస్తుంది కదా అని చెప్పేసి పోయినసారి చేసింది అనమాట ఆపుకొని. పిల్లలు చిన్నపిల్లలు ఉండే అప్పుడు ఇంకా చేద్దాం ఎవరు చేసడానికి లేరు కదా అని చెప్పేసి మా వాళ్ళు ఆగి ఈసారి కూడా చేద్దామంటే వీళ్ళకి దొరకలేదు. నేను మా సరిత చౌరస్తా పోయి వస్తా అంటే బండి వస్తుంది అనమాట. ఇంకా బండి ఆపిపిచ్చి పాటలు పెట్టుకుంటే ఇక చేసిండ్రు. వాళ్ళ మేడం కూడా ఉంది దేవిక అని చెప్పేసి. సో మా డాలి వాళ్ళకు సీనియర్లకు సీనియర్ అనమాట. ఈ అమ్మాయి జాబ్ కొట్టేసింది స్పోర్ట్స్లో. సో చున్నీ వేసుకుంది కదా, చున్నీ పంజాబ్ డ్రెస్, తను కూడా చేస్తే బాగున్నారా ఆంటీ అని మాట్లాడింది. సో మా వాళ్ళంతా జాయిన్ అయ్యారు. శోభక చూస్తాను చేయాలా వద్దా అని, కాకపోతే ఫోన్స్ అవి ఇచ్చిర్రు పట్టుకోవడానికి. ఇంకా బాగా చేసిండ్రు అనమాట. ఒక రెండు మూడు పాటలు చేస్తే ఇక అందరూ మిగతా వాళ్ళు కూడా చూడడం, ఇంకా వేరే వాళ్ళు కూడా చేసిండ్రు. ఇంకా అది వీడియో తీయలేదనమాట. మా కవిత వచ్చింది, కవిత వాళ్ళ పక్కకుంటే సులోచన తను వచ్చింది. ఇంకా మా వాళ్ళందరూ చేసిండ్రు అనమాట. సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట వాళ్ళకి డ్యాన్స్ చేసినాక, మనం చేయాలి చిన్నపిల్లల దానికి చిన్నపిల్లల దానికి అని చెప్పేసి అన్నం. చాలాసేపు కూర్చున్నాం, గంట సేపు అట్లా, గంట గంటన్నర అక్కడ కార్నర్ దగ్గర. అప్పుడు రాలేదు, మేము ఇటు పోయి ఇటు వచ్చేసరికి వచ్చేసింది. ఇంకా ఇక పిల్లలు చూడండి ఎట్లా ఆడుతున్నారో, బాగా పెట్టుకున్నారు పాటలు, చక్కగా సరదాగా పోతారనమాట. అంతకుముందు స్టేడియంలోనే ఒక బావి ఉండేది మా డాలి ఉన్నప్పుడు, ఆ బావిలో వేసేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. డీజేలు అవి లేవు వాళ్ళకప్పుడు. తాంబాలంకి గరిటెలతో సౌండ్ వేసుకొని డ్యాన్సులు చేసుకుంటూ ఆ బావిలో వేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడు డీజేలు అవి ఇవి కొంచెము బయట తీసుకొచ్చి ఊరేగిస్తున్నారు. ఆ బావిని క్లోజ్ చేసిండ్రు అనమాట. ఇంకా మా సరిత, ఇంకా బుజ్జక్క, అమ్మాయి రాణి వాళ్ళ కూతురు, ఇంకా ఈ శోభక్క అని. సో మా రేణుక వాళ్ళ కూతురు రేణుక, రేణుక మన్మరాలు, కవిత, సులోచన, ఇంకా మా వాళ్ళు పది మంది బ్యాచ్. ఇక అందరు చేసిన ఇంకొకటి పలుగురు ఆల్రెడీ పాట చేసుకున్నారు. ఇంకా వేరే వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు చూడండి, కొత్తగా ఉంటారు ఇంట్లో. సో వాళ్ళు వీళ్ళు చాలామంది చేసిండ్రు. చక్కగా మంచిగా అనిపించింది అనమాట. చౌరస్తా మీద కదా, ఇంకా మాకు పోలీస్ స్టేషన్ చౌరస్తాలో మధ్యలో అనమాట. ఎవరు డిస్టర్బ్ చేయలేదు. పోయే వినాయకులు కూడా సైడ్ నుంచి పోయిండ్రు చూసుకుంటా, ఇది బాగుందని చెప్పేసి. ఇంకా ఇంకా వినాయకుడు మాత్రం ముద్దుగా చిన్నగా పెట్టేసుకున్నారనమాట వాళ్ళు. చాలా బాగా అనిపించింది. చక్కగా డీజే సౌండ్ పెట్టుకున్నారు, పేపర్లన్నీ వేసుకుంటే వాళ్ళు చేసుకున్నారనమాట. వేరే వాళ్ళు కూడా వీడియోలు తీసుకున్నారు మా వాళ్ళు డ్యాన్సులు చూసి. సో ఇదండి వీడియో. Thank you, bye.